కార్యక్రమమునకు ఎన్నికల అధికారిగా వ్యవహరించిన పెద్దలు గౌరవనీయులు మా జిల్లా అసోసియేట్ అధ్యక్షులు శ్రీహరి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మరియు అబ్జర్వర్గా వచ్చేసిన మా జిల్లా అధ్యక్షులు శ్రీ కె నాగేంద్రప్ప గారికి, మరియు అదేవిధంగా జిల్లా కార్యదర్శి తిరుపాలయ్య గారికి, ఇప్పుడే నూతనంగా ఈ నందికొట్కూరు తాలూకా యూనియన్కు అధ్యక్షుడైనటువంటి మా మిత్రులు శ్రేయోభిలాషి శ్రీ కె బాలరాజు గారికి, అదేవిధంగా నూతనంగా ఎన్నికైన నందికొట్కూరు తాలూకా యూనియన్ కార్యదర్శి నరసరాజు గారికి, మరి ముఖ్యంగా నూతనంగా వివిధ ఆఫీస్ బేరర్లుగా ఎన్నికైన అందరికి కూడా, మహిళలకు అందరికి కూడా మేము ముఖ్యంగా జిల్లా సంఘం తరఫున హృదయపూర్వక అభినందనలు, నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు మీకు ఎన్నికల అధికారి గారు శ్రీహరి సార్ గారు వివరించినారు. ఈరోజు నామినేషన్స్ తీసుకోవడం, అదేవిధంగా మీరందరూ కూడా ఎవరు ఇక్కడ పోటీ లేకుండా మీరందరూ కూర్చొని మీ అధ్యక్షులు కానీ, మాజీ అధ్యక్షులు కానీ, కార్యదర్శులు కానీ వీళ్ళు ఇంతకుముందు ఇక్కడ పటిష్టంగా ఏర్పాటు చేసి ఏకగ్రీవంగా మీరందరూ తయారు చేసుకుంటూ కృషి చేసిన వారందరికీ కూడా జిల్లా సంఘం తరఫున ఉదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నందుకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పెద్దలు గౌరవనీయులు కామ్రేడ్ కేఆర్ సూర్యనారాయణ గారి నేతృత్వంలో ఈరోజు ఎన్నో కార్యక్రమాలు మనకు చూస్తూ ఉన్నాం. మనకు గత ప్రభుత్వంలో అయితే జీతాలు వచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా కామ్రేడ్ కేఆర్ సూర్యనారాయణ గారు అసలు ఈ రాష్ట్రంలో ఏ నేత చేయలేని సాహసం చేసి ధైర్యంగా రాష్ట్ర గవర్నర్ గారికి 1వ తేదీ జీతాలు ఇవ్వాలని వినతి పత్రం ఇచ్చి ఎంతో ఆయన ఈ ఉద్యోగుల పక్షాన నిలబడినందుకు ఆయనను గత ప్రభుత్వం కూడా ఇబ్బంది పెట్టి ఎన్నో తలపెట్టి ఆయనను సస్పెండ్ చేయడం, ఎన్నో కార్యక్రమాలు అవసరమైతే ఆయన ప్రాణాలను కూడా పోగొట్టుకునే స్థితిలో ఉన్నాడు. కాబట్టి అటువంటి మనకు ఈ రాష్ట్రానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కేఆర్ సూర్యనారాయణ నేతృత్వంలో మనం ఆ సంఘంలో పనిచేయడం, మీరందరూ కూడా ఇక్కడ నూతనంగా ఎన్నికైన అందరూ కూడా మీరు ఎంతో అదృష్టవంతులను కూడా మేము తెలియజేస్తున్నాం. ఇటువంటి సంఘం ఎక్కడా లేదు. దయచేసి మేమేమనుకుంటున్నామంటే మాకు ఎంతో కొద్ది మంది వచ్చినా మాకు కొండంత స్ఫూర్తిగా మంచి
ఎన్నికల పరిశీలకులుగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షులు శ్రీ నాగేంద్ర ప్రసాద్ గారు మరియు తిరుపాలయ సారు జనరల్ సెక్రటరీ గారు వారు చేసినటువంటి కృషిని బట్టి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా కార్యవర్గ సభ్యులందరూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఎంతో ఓపికతో ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనడం బట్టే ఈ కార్యక్రమం విజయవంతమైనట్లుగా అందరికీ తెలిసిన విషయమే. మరియు ఈ యొక్క కార్యక్రమానికి ఎంతోమంది ఉద్యోగులు ఉదయాన్న హాజరయ్యి ఇంతవరకు కూడా ఓపికతో ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా తెలియజేయాలంటే సారు ఇందాక కూడా అంటున్నాడు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నందికొట్కూరు తాలూకా పటిష్టంగా పనిచేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులు చాలా కృషి చేస్తున్నారని అభినందించడం జరిగింది. ఆ రకంగా మనము గడిచిన 6 సంవత్సరాల కాలం నుంచి మన యొక్క విధులను సక్రమంగా నిర్వహిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం యొక్క పేరు ప్రఖ్యాతలను మనము జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి కూడా విస్తరింపజేసినందుకు ప్రతి ఒక్క సభ్యునికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. భవిష్యత్తులో కూడా ఆ రకంగా ప్రతి ఒక్క సభ్యుడు వ్యక్తిగతంగా సంఘానికి కృషి చేసినట్లయితే సంఘం యొక్క అభివృద్ధి అనేది చాలా ఈజీగా జరుగుతుంది. ఏదో ఒక సభ్యుడు కష్టపడి పనిచేయడము, ఒక సభ్యుడు మాత్రమే యాక్టివ్గా ఉండడము, అలా జరిగినప్పుడు ఏ ఒక్క సంఘం కూడా ఖచ్చితంగా నిలబడే పరిస్థితి ఈ రోజుల్లో లేదు. ఎందుకంటే అనేక సంఘాలు ఉన్నాయి. మన యొక్క ఏపీజీఏ సంఘంతో పాటు మన సహోదర సంఘాలు అనేకం ఉన్నాయి. వాళ్ళు కూడా చేసే పని అదే, మనం చేసే పని అదే. కానీ వారికి భిన్నంగా మన ఇచ్చినటువంటి స్లోగన్ ఏదైతే ఉందో, భజనతో కాదు బాధ్యతతో, పార్టీలతో కాదు ప్రభుత్వంతో ఏ విధంగా అయితే నినాదం ఉందో ఆ నినాదంతో మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘాన్ని సక్రమమైన మార్గంలో మనం నడిపిస్తూ మన విధులను సక్రమంగా వ్యక్తిగతంగా నిర్వహించినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నందికొట్కూరు తాలూకా అనేది ఈరోజు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మంచి గుర్తింపు పొందే అవకాశం ఉందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆ రకంగా సభ్యులందరూ కృషి చేస్తూ ఉన్నట్లయితే ఈ యొక్క జనరల్ సెక్రటరీగా ఎన్నికైన నేను భవిష్యత్తులో ఉద్యోగుల క్షేమం కోసం మరింతగా కృషి చేస్తానని ఈ యొక్క సభాముఖంగా నేను వాగ్దానం చేస్తున్నాను. ఆ రకంగా నా యొక్క కృషి పట్టుదలతో పనిచేస్తానని సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సంఘం యొక్క నినాదం. అందరూ ఏమనుకుంటారంటే ఈయన టీడీపీ హయాంలో గతంలో 2010లోనే ఆయన అసోసియేషన్ ఫామ్ చేసేసి ఆయన తెచ్చుకోలేక వైసీపీ వాళ్ళని పట్టుకొనేసేసి తెచ్చుకున్నాడు, రికగ్నేషన్ తెచ్చుకున్నాడు అనేసి ఒక అపోహ. అది అపోహ కాదు, కొన్ని రాజకీయ దుష్ట శక్తులు అడ్డుపడడం వల్ల జరిగిపోయింది. కాకపోతే ఆయన 2010 నుంచి పోరాడి పోరాడి 2019లో మనకు అంటూ ఒక రికగ్నేషన్ వచ్చింది. అక్కడ రికగ్నేషన్ వచ్చిన తర్వాత 2 ఏళ్ళు ప్రతి అంశము గవర్నమెంట్ ముందుకు తీసుకెళ్తూ వచ్చాడు. గత ప్రభుత్వంలో మనకి జీతాలనే సరిగా రాకుండా చేసింది. అడిగితే వాళ్ళ మీద చర్యలు, లేదంటే సస్పెన్షన్లు, లేకపోతే ఇంకా ఇంకా చేస్తూ ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టుకుంటూ వచ్చారు.
ఏమో కావాలంటే దొరికినా
ఎంప్లాయ్ అనేవాడు, ఎంప్లాయ్ యూనియన్ అంటే ఒకప్పుడు చిన్నదానికి ఒక ఆఫీసర్ అరిసినా అంటే పోయి రోడ్డు ఎక్కేసేసి ధర్నాలు చేసేవాళ్ళు.
సరే.
మనం జీపీఎఫ్లు, మన అరియర్స్ ఇటువంటి ఏ తీసుకోవాలనుకున్నా కానీ నెలలు సంవత్సరాలు తరబడి అవుతుంటే అడిగే ఒక్క గొంతుక లేకుండా పోయింది. అలాంటి సమయంలో మన సొంత జీపీఎఫ్ డబ్బులు మన ఖాతాలో మనకు తెలియకుండా వేసేసి తీసేసుకోవడము అనేది ఎంతవరకు సబబు అనేసి, ఇది మన గవర్నమెంట్ మనల్ని చీట్ చేసింది కాబట్టి దానిపైన మనం కేసు వేస్తాము అనేసి ఫస్ట్ గొంతుగా విప్పిన నాయకుడు ఎవరు అంటే కేఆర్ సూర్యనారాయణ సార్. తర్వాత మాకు జీతాలు రావట్లేదు మొర్రో, 5వ తేదీ అయినా కానీ 10వ తేదీ అయినా 20 కొన్ని డిపార్ట్మెంట్లు అయితే హోల్డ్ అయిపోతున్నాయి. అలాంటి సమయంలో కూడా ఉద్యోగస్తుల పట్ల నిలుచుకొని గొంతుగా విప్పిన ఏకైక నాయకుడు ఈ మనిషి. చలో విజయవాడ అన్న కార్యక్రమాన్ని అందరూ కలిసికట్టుగా చేశారు. అయిపోయి ఒక్క రోజుకి మనం ఈయన అక్కడ ఆ రోజుకి ఉంటే ప్రభుత్వం అప్పుడే మనకు బెండ్ అయ్యేది. కాకపోతే ఆ రోజు జరిగిన కొన్ని సందర్భాల్లో నాయకులని థ్రెటన్ చేసేసి వాళ్ళ గొంతుక నొక్కేసేసి నానాకం చేసి ఇలా అయితే మనం కూడా అసలు ప్రజల్లో చులకన అయిపోతామని భావనతో ఒక నాయకుడు గొంతు విప్పేసేసి బయటకు వచ్చేసి అసోసియేషన్ నేను నా కోసం కాదు, నేను నా ఉద్యోగస్తుల కోసం నేను పోరాడుతున్నానని చెప్పి ఆయన బయటకు వచ్చేసి కంప్లీట్గా అందరూ అసోసియేషన్ నాయకుల్లాగా ఈయన వాళ్ళ కాళ్ళు మడుగులు ఒత్తి ఉంటూ వాళ్ళ స్వలాభాల కోసం చేయలేదు. ఒకవేళ చేయాలనుకుంటే ఈయన సెంట్రల్ గవర్నమెంట్ క్యాబినెట్ మినిస్టర్ హోదా కలిగిన ఏకైక నాయకుడు త్రూఅవుట్ ఇండియాలో ఒక్క నాయకుడు ఎవరంటే కేఆర్ సూర్యనారాయణ గారని ఘంటాపదంగా చెప్పగల దమ్ము ధైర్యము నాకుంది, నేను చెప్పుకుంటా.